హాయ్ హాయ్, ఎట్లున్నారు? లా మస్తు మస్తులే. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. ఇంకా అప్పుడెప్పుడో మా అమ్మ ఇండియాలో ఉన్నప్పుడు ఇవి గుర్తొస్తున్నాయి అని అన్నాడు ఫోన్లో మాట్లాడుకుంటా. ఆ విషయం నేనే మర్చిపోయినా కానీ మా అమ్మ గుర్తు పెట్టుకొని ఇప్పుడు వచ్చినాక నా కోసం అవి చేస్తుంది. ఇంతకు అవేంటో చూస్తారా?
అమెరికా మిరపకాయలు ఇవి లావుగా ఉన్నాయి.
అలపినోస్ అంటామమ్మ వాటిని.
అమ్మమ్మ మిర్చి తొడుకోవచ్చు.
ఆహా.
వేడి నీళ్ళల్లో వేసి రెండు నిమిషాలు ఉంచితే కారం తగ్గిపోతుంది.
ఓకే
భూమి భూమి కూడా తినడానికి వీలుగా బాగుంటుంది. వాటర్లో కొంచెం ఉప్పు వేసాను.
ఓకే.
టూ మినిట్స్ తర్వాత వాటర్లోకే తీసి జాలీలో వేసాను.
పెద్దవాళ్ళకైతే మిర్చి బజ్జీ, బుడ్డి దానికేమో ఆలు బజ్జీ. అన్నింటికన్నా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మా ఇంట్లో బుడ్డి వ్లాగర్ తయారైపోయింది. చింతపండు, వామ, ఉప్పు, నువ్వులు వాటితో స్టఫింగ్ అయితే డన్. శనగపిండి మిశ్రమం కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, వేడివేడిగా డిప్ చేసి బజ్జీలు నూనెలో వేసేసుకోవడమే.
నేను ఇండియాలో ఉన్నప్పుడు స్వాతి మిర్చి బజ్జి తినాలనిపిస్తుంది అమ్మా అన్నది. అందుకే అమెరికాకు వచ్చిన తర్వాత మిర్చి బజ్జి చేసిస్తున్నా స్వాతికి.
ఇంకా బుడ్డిదైతే కనబడకపోతే స్టూల్ వేసుకుని మరీ అమ్మమ్మ బజ్జీలు ఏమాత్రం మిస్ అవ్వకూడదని వీడియోలు తీసేస్తోంది. అమ్మ ఫైనల్లీ ఎమ్మి ఎమ్మి బజ్జీలు రెడీ అయిపోయాయి. అయ్యే బాబోయ్, ఇది తిండి తినడం కూడా మానేసి వీడియోలు తీసేస్తుంది. నాకన్నా ఘోరంగా తయారైంది.